నమస్తే, R Voice ప్రేక్షకులకు holi శుభాకాంక్షలు. వసంత ఋతువు ఆగమనానికి సంకేతం holi పున్నమి. రాలి ఆకులు రాలుతూ వచ్చే ఆకులు వచ్చే వేళ ప్రకృతిలో వ్యక్తమయ్యే నవ చైతన్యానికి సంకేతంగా ఈ పండుగను భావిస్తారు. పాల్గొన చైత్ర మాసాల సంధికాలంలో జరుపుకునే ఈ పండుగ గురించి భవిష్య, నారద పురాణాలతో పాటు గాథ సప్తశతి, మాలవికాగ్ని మిత్రం, నాగావళి లాంటి గ్రంథాలు పేర్కొన్నాయి. ఆధునిక కాలంలో సామాజిక సమైక్యత, సమిష్టి భావనకు ప్రతీకగా నిలిచినట్లే ఈ పండుగకు పురాణ నేపథ్యము ఉంది. ముఖ్యంగా కాముని దహనం, ప్రహ్లాద చరిత్ర ఈ పండుగతో ముడిపడి ఉన్నాయి. లోకకంటకుడు త్రిపురాసుర సంహారానికి లోకనాయకుడు అదేనండి కుమారస్వామి అవతరించారు. అందుకు తపోదీక్షలో ఉన్న శివుడు ప్రణయాను రక్తుడు కావాలి. తపస్సు నుంచి దృష్టిని మళ్లించేందుకు బ్రహ్మ సూచన మేరకు మన్మధుడు అకాల వసంత ఋతువును సృష్టించి సుమబాణ ప్రయోగంతో పరమేశ్వరుడి మనస్సును చెలింపచేస్తాడు. ఆగ్రహించిన హరుడు పాలనేత్రం అంటే మూడవ కన్నుతో రతీపతిని పాల్గొన్న పున్నమి నాడు భస్మం చేసినట్లు శివపురాణం చెప్తుంటుంది. మరో గాథ ప్రకారం పరమశివుడిని వివాహమాడాలనుకున్న హిమవంతుని కుమార్తె గిరిజ తపోదీక్షలో ఉన్న ఆయనను ప్రసన్నుణ్ణి చేసుకోవాలనుకుంటుంది. అందుకు మన్మధుని సహాయాన్ని కోరగా అతని పుష్పబాణ ప్రయోగంతో తపోభంగమై మహేశ్వరుడు తాన పాలనేత్రంతో అంటే మూడవ కన్నుతోటి మన్మధుణ్ణి దహించి వేశాడు. రతీదేవి దేవతల విన్నపాన్ని మన్నించిన శివుడు అతన్ని పునర్జన్మించడం చేస్తాడు. ఆ రోజు పాల్గొన పౌర్ణమి కావడంతో అది కాముని పున్నమి, కామదహనోత్సవంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ కామం అంటే శృంగారపరమైన వాంఛ అనే అర్థంలోనే కాకుండా కోరిక అనే లౌకిక అర్థంలో గ్రహించాలని పెద్దలు సూచిస్తారు. మానవుడు ఐహికమైన కోరికలను పరిత్యజించి నిష్కర్మ కర్మతో వ్యవహరించాలని holi పండుగ సందేశాన్నిస్తుంది. మీనాక్షిదేవి ఘోర తపస్సు చేసి సుందరేశ్వరుణ్ణి పరిణయమాడింది పాల్గొన పౌర్ణమి నాడే. ఆ రోజున ఆది దంపతులకు పూజాధికాలు నిర్వహించి హోలికా మిశ్రమం అంటే మామిడి పూత, వేప చిగుళ్ళు, తేనె మిశ్రమంను భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. ప్రహ్లాద గాథను అనుసరించి ప్రహ్లాదుడితో హరినామస్మరణ మానిపించే ప్రయత్నంలో భాగంగా తండ్రి హిరణ్యకశిపుడు అనేక విధాల శిక్షలు విధిస్తుంటాడు. పసిపిల్లలను అపహరించే ఆయన సోదరి holika మహాశక్తి సంపన్నురాలు. అగ్ని కూడా దహించలేని ఆమె ద్వారా ప్రహ్లాదుని అగ్ని ప్రవేశం చేయించాలనుకుంటాడు హిరణ్యకశిపుడు. అన్న ఆజ్ఞ మేరకు holika మేనల్లుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చేస్తుంది. అయితే అతని స్పర్శ కారణంగా holika అగ్ని కీలకలకు ఆహుతి కాక ప్రహ్లాదుడు భద్రంగా బయటకొస్తాడు. holika దహనమైన పాల్గొన పౌర్ణమిని ప్రహ్లాద పౌర్ణమి అంటారు. రాక్షసి పీడ వదిలినందుకు సంతోషంగా ప్రజలు రంగునీళ్లు చిమ్ముకుంటూ వేడుకలు జరుపుకుంటుంటారు. holi నాడు జనావాస కూడలలో పెద్ద మంటలు అంటే భోగి మంటలు మాదిరి వేసి అగ్నికి ప్రదక్షిణాలు చేసి ఆ భస్మాన్ని నుదుటిన ధరిస్తారు. కొన్ని ప్రాంతాలలో దీన్ని ధూళి వందన్గా వ్యవహరిస్తూ దీనివల్ల ప్రతికూల శక్తులు దూరమై సానుకూల శక్తులు సమకూరుతాయని విశ్వాసం. కాముని పున్నమి నాడు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పశువుల కాపరులు వారిలో ఒకరికి ఎలుగుబంటి వేషం వేసి ఇళ్ల ముందు ఆడిస్తూ పాటలతో భిక్షాటన చేసేవారని తెలుస్తోంది. పాలిచ్చే సాకుతో తనను చంపవచ్చిన రక్కసి పూతన ప్రాణాలను బాలకృష్ణుడు హరించిన రోజు పౌర్ణమే. గండం నుంచి బయటపడిన ఆయనను రేపల్లే మహిళలు ఉయ్యాలలో వేసి పండుగ జరుపుకోవడంతో డోలోత్సవం అనే పేరు వచ్చిందని చెప్తారు. శ్రీకృష్ణుడికి ఈ ఉత్సవం నిర్వహించి బొబ్బట్లు నివేదిస్తారు. పాల్గొన శుక్ల అష్టమి నుంచి పున్నమి వరకు హోలాష్టకం అంటారు. ఈ ఎనిమిది రోజులు అష్టదిక్బంధకులను, నవగ్రహాలను, దశ మహాశక్తులను నవధాన్యాలతో అర్చించే ఆచారం కొన్ని ప్రాంతాలలో ఉంది. అలా పూజించిన తర్వాత ఆయా దేవతలకు ఉద్వాసన పలికి వారి మూర్తులపై గల చందన పన్నీటి మిశ్రమాన్ని చిలకరించడమే holi వేడుకగా ప్రసిద్ధి చెందిందంటారు. ఆనందంతో పాటు holi రోజు ఆరోగ్యం కూడా. holi నాడు ఆనందాన్ని పంచుకునే క్రమంలో వాడే రంగులను వేపగింజలు, కుంకుమ, పసుపు తదితర ప్రకృతి సిద్ధ ఆయుర్వేద పదార్థాలతో తయారు చేసేవారు. కాలక్రమంలో రసాయనాలతో కూడిన రంగులు వచ్చాయి. కానీ వీటి కారణంగా ఆనందం, వినోదాలను అటుంచి ఆరోగ్యంపై ప్రభావం చూపుతున్నాయి. వాతావరణం కలుషితమవుతుందని వైద్య నిపుణులు అంటున్నారు. సాంప్రదాయక వస్తున్న పండుగలను జరుపుకుంటూనే నియమాలను పాటిస్తే ఆరోగ్యాలను, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళవుతాం. కాబట్టి holi సందర్భంగా మనందరం పర్యావరణాన్ని రక్షిస్తూ పర్యావరణానికి సంబంధించిన రంగులను మాత్రమే పూసుకుంటూ ఎక్కడ ఏ అవాంతరీయ సంఘటనలు లేకుండా మళ్ళీ మనలో ఐకమత్యాన్ని చాటుదాం. మరొక్కసారి R Voice ప్రేక్షకులకు అందరికీ holi శుభాకాంక్షలు. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ R Voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది. ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే R Voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి ఆర్ వాయిస్ మీ చేతికిచ్చి చూపించట్లేదు. ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడండి నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా ఆర్ వాయిస్ సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.